హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ ప్రేమలో పడేసావే ఎపిసోడ్ 50. స్టోరీ చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటే మీకు నేను స్టోరీ ఇవ్వగానే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఇంట్లో తనొక్కతే ఉందిరా, శృతి కూడా లేదు, అందుకే తీసుకొచ్చాను అని చెప్పాడు అభి ప్రశాంత్కి. ఓ ఓకేరా. యుక్త నువ్వు రూమ్లో కూర్చో వెళ్ళి, నేను నీకోసం టిఫిన్ తెప్పిస్తాను అన్నాడు అభి. మరి మీరు తినరా అని అడిగింది యుక్త. నేను కూడా తింటాలేవే, నువ్వు వెళ్ళు. సరే అయితే అని యుక్త రూమ్లోకి వెళ్ళింది. తను వెళ్ళడమే ఆలస్యం, ఊర్లో ఏదైనా జరిగిందా అని అడిగాడు అభి ప్రశాంత్ని. ఎందుకురా అని అడిగాడు ప్రశాంత్. అభి ఎందుకు అడుగుతున్నాడో అతడికి అర్థం అవ్వక. అది నైట్ ఎందుకో చాలా భయపడిందిరా. నిద్రలో నుండి లేచి మీరు బానే ఉన్నారు కదా అని నన్ను పట్టుకొని ఏడుస్తూ ఉంది. రాత్రంతా నేను నిద్రపోకుండా దాన్ని చూస్తూనే కూర్చున్నా. ఏదో కలవరిస్తూ ఉంది. అదే మీ ఊర్లో ఏదైనా జరిగిందేమో అని నిన్ను అడిగాను. అసలు అక్కడ ఏం జరగలేదురా. పెళ్లి ఫంక్షన్ అన్నీ చాలా బాగా జరిగాయి. కనీసం చిన్న గొడవ లాంటిది కూడా ఏది జరగలేదు. బన్నీ కూడా వైదేహి వెళ్ళాక మా ఇంట్లోనే ఉందిరా అని చెప్పాడు ప్రశాంత్. మరేంట్రా దాన్ని అడిగితే ఏది చెప్పడం లేదు. ఏదో పీడకల వచ్చింది అంటుంది. కానీ అది చాలా భయపడుతుందిరా. మళ్ళీ పీడకల వస్తే నైట్ భయపడాలి కానీ నువ్వు నిన్న ఈవినింగ్ తనని దించి వెళ్ళిన దగ్గర నుండే అది ఏదోలా ఉంది అన్నాడు అభి. జర్నీ వల్ల టైర్డ్ అయి ఉండొచ్చురా అంతే అన్నాడు ప్రశాంత్. ఏమోరా నాకెందుకో అదేదో దాస్తుంది అనిపిస్తుంది నా దగ్గర. అడిగితే చెప్పడం లేదు. అభి నువ్వు ఎక్కువగా ఆలోచిస్తున్నావురా, అలాంటిదేమీ లేదు. అది ఏ చిన్న విషయమైనా నీకైనా చెప్పుద్ది, నాకైనా చెప్పుద్ది. అంతగా భయపడే విషయం మనకెవరికో ఒకరికి చెప్పాలి కదా అన్నాడు అభి. ప్రశాంత్. ఎలా నమ్మమంటావురా దాన్ని? ఆ రోజు ఆ విధవలు ఏడిపిస్తేనే మనకి 10 డేస్ వరకు ఎవ్వరికీ చెప్పలేదు. ఇప్పుడు కూడా అలా ఏదైనా జరిగిందా అని ఆలోచిస్తున్నాను నేను. మా ఊరిలో బన్నీని అనేవాళ్ళు ఎవరున్నారా? ఎవరూ లేరు. అందరూ తనతో బానే ఉంటారు, ఒక్క వాళ్ళ పిన్ని తప్ప. కానీ వాళ్ళిద్దరికీ అసలు మాటలే ఉండవు. అలాంటప్పుడు ఇక ఏదైనా జరిగి ఉంటుందని మనమెలా చెప్పగలం అన్నాడు ప్రశాంత్. సరేలే చూద్దాం. అది ఇప్పుడు సెట్ అవుతే ఓకే. మళ్ళీ అలానే చేస్తే మాత్రం ఏదైనా జరిగి ఉంటుందని మనం కనుక్కోవాలి అన్నాడు అభి. అలాగే లేరా, నెక్స్ట్ టైం అలానే అయితే మరి నేనే బన్నీని అడిగి కనుక్కుంటాను. నువ్వు వీటి గురించి ఆలోచించకు అని చెప్పాడు ప్రశాంత్. ఓకే అని ముందుగా టిఫిన్ తెప్పించాడు అభి యుక్త కోసం.
ఇక్కడ రూమ్లో ఒక్కతే కూర్చున్న యుక్త ఏదో ఆలోచిస్తూ ఉంది దీర్ఘంగా. నాకెందుకు అసలు నైట్ అలాంటి కల వచ్చింది? అభి గారికి ఏమైనా జరుగుతుందా? అసలు నాకు పిచ్చి పట్టేలా ఉంది. నేనేం చేయాలి ఇప్పుడు? అనుకుంటూ ఉంది ఆమె. వాడు మేమిద్దరం ఒంటరిగా ఉన్నప్పుడు కూడా ఫోటోలు తీశాడంటే వాడు మమ్మల్ని గమనిస్తూనే ఉన్నాడా? ఇప్పుడు కూడా వాడికి నేను ఇక్కడే ఉంటాను అని తెలిసే ఉంటుందా? అసలు ఇవన్నీ కాదు, నేను కొన్ని రోజులు అభి గారికి దూరంగా ఉండాలి. ఆ తర్వాత వాడు నిజంగా నన్ను విసిగిస్తే అప్పుడు అభి గారికి విషయం చెప్తాను అనుకుంది యుక్త. నువ్వు ఇలా అనుకుంటున్న విషయం అభికి తెలియాలి పాప, నీకుంటుందిలే అభి చేతిలో. యుక్త దీర్ఘంగా ఆలోచిస్తున్న టైంలోనే అభి యుక్త కోసం బ్రేక్ఫాస్ట్ తీసుకొచ్చి తన ముందున్న టేబుల్పై పెట్టాడు. అయినా కూడా యుక్త అభి వచ్చింది చూసుకోకుండా ఎటో చూస్తూనే ఉంది. హలో మేడం, అంతగా ఏం ఆలోచిస్తున్నారు అని యుక్త భుజంపై తట్టాడు అభి. అభి అలా తట్టడంతో యుక్త ఉలిక్కిపడి, హా అభి గారు, ఏం లేదు అంది. నేనేనే, ఎందుకు అంతలా భయపడతావు? అసలు ఈ లోకంలోనే లేవు, ఎక్కడికి వెళ్ళిపోయావు తల్లి అన్నాడు అభి. ఆహా ఏం లేదు అభి గారు, ఏదో ఆలోచిస్తూ మీరు వచ్చింది చూసుకోలేదు అంతే అంది యుక్త చిన్నగా నవ్వి. అభి కూడా ఇంకా ఎక్కువగా ఏం అడగలేక సరే ముందు తిను అన్నాడు. మీరు కూడా టిఫిన్ చేయలేదు కదా అభి గారు, మీరు కూడా తినండి. నువ్వు తినవే ముందు అని శాండ్విచ్ని యుక్త నోట్లో కుక్కాడు అభి. హా అభి గారు, నేను తింటాను కానీ మీరు తినండి అని ఇద్దరూ కలిసి తిన్నాక నాకు కాస్త వర్క్ ఉందే, నువ్వు కాసేపు రెస్ట్ తీసుకో అని అభి క్యాబిన్లోకి వచ్చాడు యుక్తాని రూమ్లో ఉండమని చెప్పి. యుక్త కూడా సైలెంట్గా తన ఫోన్ చూస్తూ గడిపేసింది మధ్యాహ్నం వరకు కూడా. ఆఫ్టర్నూన్ ఆఫీస్కి శృతి రావడంతో శృతితో యుక్తాని ఇంటికి పంపించేశాడు అభి. ఎక్కడికి వెళ్ళిపోయావు శృతి, నేను ఇంటికి వచ్చేసరికి నువ్వు లేవు అని అడిగింది యుక్త ఇద్దరు కారులో వెళ్తూ ఉండగా. నేనా అభి వాళ్ళ ఇంటికి వెళ్ళాను సామ్, అత్తయ్య రమ్మని పిలిచింది అందుకోసం. ఓ అవునా? హా చెప్పేయాలి అనుకున్నాను నేను, మీ ఇంటికి కాబోయే కోడలు ఇప్పుడు నాతో కలిసి ఉంటుంది అని. కానీ నేను చెప్తే బాగోదు అని ఆగాను అంది శృతి. అని ఊరుకుంది యుక్త కూడా. ఏంటి శామ్ డల్గా ఉన్నావు, ఏమైంది? ఏం లేదు శృతి, జర్నీలు అవుతున్నాయి కదా అక్కడికి ఇక్కడికి, అందుకే. ఓ ఓకే ఓకే, నీ కాలేజ్కి వన్ వీక్ తర్వాత వెళ్దు గాని ఇవన్నీ ఇంట్లోనే ఉండి ఈ వన్ వీక్ ఇంట్లోనే ఉండి మంచిగా రెస్ట్ తీసుకో మరి అంది శృతి. ఇంట్లో ఉంటే ఇంకా లేజీగా అనిపిస్తుంది శృతి, కాలేజ్కే వెళ్ళిపోతాను. సరే నీ ఇష్టం శామ్ అని ఇల్లొచ్చాక కారు ఆపింది శృతి.
ఇద్దరు ఇంట్లోకి వెళ్ళి ఇక ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోయారు. ఎందుకో ఆ రోజు నుండి అస్సలు సరిగ్గా నిద్ర పట్టేది కాదు యుక్తకి. అర్ధరాత్రి లేచి కూర్చునేది బాబీ మాటల భయం వల్ల. ఎందుకు నాకు పదే పదే అతడి మాటలు గుర్తొచ్చి భయం వేస్తుంది. అభిగారితో నా లైఫ్ ఇంత బాగా సాగిపోతూ ఉండగా వీడు నా లైఫ్లోకి వచ్చి ఇలా భయపెడుతున్నాడు అనుకుంటూ ఆలోచిస్తూ కూర్చుంది యుక్త. అదే టైంలో అన్నోన్ నెంబర్ నుండి ఫోన్ వస్తుంది యుక్తాకి. ఈ టైంలో ఎవరు అనుకుంటూ టేబుల్ పై ఉన్న ఫోన్ని అందుకొని చూస్తుంది. ముందుగా లిఫ్ట్ చేయకూడదు అనుకుంటుంది, కానీ మళ్ళీ ఎవరైనా ఏదైనా అర్జెంట్ పని మీద చేస్తున్నారా అనుకొని లిఫ్ట్ చేసి చెవి దగ్గర పెట్టుకుంది ఫోన్ని. ఏంటి బన్నీ, ఈ టైంలో కూడా నా ఫోన్ లిఫ్ట్ చేసావంటే నీ రాకుమారుడు గురించి కలలు కంటూ ఉన్నావా లేక వాడితోనే ఉన్నావా అన్నాడు బాబీ బిగ్గరగా నవ్వుతూ. బాబీ వాయిస్ విన్న యుక్త షాక్ అయి నా నెంబర్ నీకెలా తెలిసింది అని అడిగింది తడబడుతూ. అది నాకు లెక్క కాదు కానీ చెప్పు ఏం చేస్తున్నావు అని అడిగాడు బాబీ. అది నీకు అనవసరం, నాకు ఇంకొకసారి ఫోన్ చేస్తే బాగోదు చెప్తున్నా అని ఫోన్ కట్ చేసేసింది యుక్త. అయినా కూడా మళ్ళీ మళ్ళీ బాబీ ఫోన్ చేస్తూ ఉండడంతో ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పక్కన పడేసి తెల్లవార్లు నిద్రపోకుండా అలాగే కూర్చొని ఉంది. ఆ రోజు తన కాలేజ్కి వెళ్ళాల్సి ఉండడంతో టైం 7 గంటలు అయ్యాక లేచి వాష్రూమ్కి వెళ్ళొచ్చి ఫ్రెష్ అయి వచ్చింది. మెల్లిగా రెడీ అయి తన బ్యాగ్ తీసుకొని హాల్లోకి వచ్చింది. శృతి టిఫిన్ చేద్దాంరా అని యుక్తాని పిలిస్తే కూడా నాకు తినాలని లేదు శృతి అని బ్యాగ్ తీసుకొని బయటికి వచ్చింది. అప్పటికే అభి అతడి కారులో వెయిట్ చేస్తూ ఉన్నాడు యుక్త కోసం. యుక్త అభిని చూసి కూడా ఏం మాట్లాడకుండా వెళ్ళి కారులో కూర్చొని సీట్ వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది. ఓయ్ బన్నమ్మ, ఏమైందే అలా ఉన్నావు, ఫీవర్ గానీ వచ్చిందా అని అడిగాడు అభి. లేదు అభి గారు, నిద్ర సరిపోలేదంతే, నన్ను కాలేజ్ వచ్చాక లేపండి అని అభి వైపు కనీసం చూడనే లేదు యుక్త. నిద్రపోకుండా ఏం చేస్తున్నావే నువ్వు అని అడిగాడు అభి. కానీ యుక్త నుండి నో రిప్లై. అభి యుక్తాను ఒకసారి చూసి అసలు దీనికి ఏమైంది అనుకొని కార్ స్టార్ట్ చేశాడు. యుక్త చెప్పినట్టుగానే కాలేజ్ వచ్చాక కార్ ఆపి యుక్త భుజం పైన చేయి వేయబోయాడు అభి. కానీ అప్పటికే యుక్త కార్ దిగేసి కాలేజ్ లోపలికి వెళ్ళిపోయింది. ఏమైందే నీకు, ఎందుకు ఇంత వియర్డ్గా బిహేవ్ చేస్తున్నావు అనుకున్నాడు అభి. కాలేజ్కి వెళ్ళింది అన్న మాటే కానీ అసలు తన మైండ్ అక్కడ లేదు. లెక్చరర్స్ చెప్పే ఒక్క క్లాస్ కూడా తను వినలేదు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, ఆఫ్టర్నూన్ లంచ్ అన్నీ స్కిప్ చేసేసింది.
ఈవినింగ్ అభి వచ్చాక మళ్ళీ కారులో కూర్చుంది సైలెంట్గా. ఎక్కడికైనా వెళ్దామా యుక్త అని అడిగాడు అభి. ఆహా, ఓపిక లేదు అభి గారు, ఇంటికి వెళ్ళి కాసేపు పడుకుంటే గానీ నా మూడ్ సెట్ అవ్వదు, అంతలా నిద్రొస్తుంది అంది యుక్త. మరి ఈ రోజు ఇంటి దగ్గరే ఉంటే అయిపోయేది కదా, ఎందుకు కాలేజీకి వచ్చావు? ఇప్పటికే 1 వీక్ అవుతుంది కదా అభి గారు కాలేజ్ స్టార్ట్ అయ్యి, అందుకే వచ్చాను. నువ్వు కాలేజ్కి వెళ్ళినా పెద్ద పొడిచేది ఏం లేదు కానీ ముందు హెల్త్ చూసుకో, తర్వాత నీ చదువు చూసుకుందువు గాని అన్నాడు అభి. సరే అంది యుక్త. యుక్తాని ఇంటి దగ్గర డ్రాప్ చేసి మళ్ళీ వెళ్ళిపోయాడు వెనక్కి అభి. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.